విజయవాడ ప్రైమ్ లొకేషన్లో అండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఒక మంచి 2 BHK flat కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. సో ఇది వచ్చేసి మనకి విజయవాడ గురునానక్ కాలనీలో అయితే వస్తుందండి. 2 BHK flat అంటే మనకి పంట కాలువ రోడ్డు దగ్గర అయితే వస్తుంది. సో మనకి ఫ్లాట్ వచ్చేసి అండి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది థర్డ్ ఫ్లోర్లో వస్తుంది. ఫ్లాట్ వచ్చేసి 680 SFTతో వస్తుందండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి 33 గజాలు అయితే ఇస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ అంటే మనకి Bank Auction అయితే సేల్కి వచ్చింది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ వచ్చేసండి మనకి సెప్టెంబర్ 10 అండి. సో మనకి 11 అయితే ఆక్షన్ జరుగుతుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి 15 years old apartment అండి. మీరు చూడొచ్చు, ఇంటీరియర్ కూడా చూడొచ్చు అండి, చాలా బాగుంది. కొత్త ఫ్లాట్ లాగా ఉందండి. ఫ్లాట్ కూడా చాలా బాగుంది. సో ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 18,72,000 అండి. చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది, 18,72,000 అండి. అంటే మనకి ఇది రిజర్వ్ ప్రైస్ అండి, ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ అండి. ఇది మనకి ఆక్షన్ స్టార్ట్ అవుతుందండి ఇక్కడ నుంచి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, సో గమనించండి. సో అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకుంటే అండి మనకి అంటే 25 to 30 lakhs ఉంటుంది. మనకి ఇది స్టార్టింగ్ ప్రైజే 18,72,000 అండి. మిస్ చేసుకోవద్దు. విజయవాడ గురునానక్ కాలనీలో అయితే వస్తుందండి. చాలా ప్రైమ్ లొకేషను, చాలా క్లాస్ ఏరియా అండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.